అవన్నీ ఎక్కడియే? ఇవన్నీ ఎక్కడి మరి? ఎందుకే వేరే వేరే పెళ్ళికి పోతే పెట్టుకుంటావా? మంచుకున్నది మంచుకున్నది, సూపర్ ఉన్నది. ఇది మంచుకున్నది, ఇది ఉంచుకో.
సార్ ఏంటి సార్ అది?
అరే ఇది ఇది మంచుకున్నదే గ్రీన్ కలర్ది. అరే ఇప్పుడు నువ్వే పెట్టుకొని చూపిస్తే ఇది మంచుకున్నదంటే ఇది అర్థం.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఇది మంచుకున్నది, ఇది పెట్టుకో, ఇది పెట్టుకో. అట్లా పెట్టుకునేది అట్లా పెట్టుకో. మంచిగా ఉండవు. ఇవన్నీ ఎక్కడియా మరి? పుట్నాలా? పుట్నాలా ఏంటి అవి? పుట్నాలా? పుట్నాలు కాదు, పగడాలు పగడాలు. మంచిగా లేవు, మంచిగా లేవు. మంచుకున్నా మంచుకున్నా. ఏ ఎందుకు ఇవన్నీ ఏం ఎందుకు చూపిస్తాను? నాకేం ఏం చూపిస్తాను? ఏంది ఇది కథ? ఇగో మళ్ళీ అయినా వాడేసుకున్నావు, ఈడ పెడతాను. ఇగో అవి నీకు బాగా లేవే, నీకు బాగుండేటి ఇది వేసుకో. ఇది ఇది బాగుంటుంది, ఇది ఇది బాగుంటుంది వేసుకో. అది అవన్నీ ఇగో ఉమ్, అవి వేసుకో, మంచిగుంటాయి. ఇవి నీకెందుకే? ఇవి మంచిగుండే. ఇగో ఇవి వేసుకో. ఆ, అప్పుడు ఇగో ఇవి వేసుకో ఇవి. ఇగో ఇది వేసుకో. మంచిది చెప్ప కొన్ని. మంచిది చెప్ప. మంచిగా ఉంటాయి అన్నీ. ఇది ఎక్కడిదే? నువ్వు పెట్టుకో చూడు ఒకసారి. దగ్గర దగ్గర పెడతాను ఇది. ఎక్సలెంట్ ఉన్నది. లే, విడిచిపెట్టు. కొంచెం పైకి అనాలి ఇంకా. ఉమ్. ఇది తట్టిది కాదు అది. మంచిగా ఉంటుంది, తీ తీ. అది ఎంటికలు ఇరికినాయి. అది ఇట్లా పైకి అనే వరకు ఎంటికలు ఇరికినాయి. మంచిది లేకపోయి దూపు అవుతుంది. మంచిది లేపో. అది నీకు మంచిగా ఉండే. ఏ, బు. అవన్నీ ఆడ పెట్టు. మంచిది లేపో, కొన్ని మంచిది లేపో. అన్నీ మంచిగా ఉన్నాయి అన్నీ. ఎంతగా అమ్ముకొస్తావు? అమ్ముకరా పో.
ఎంత కమ్ముకొస్తావు? ఏ చూడద్దానే మరి ఇవన్నీ పెట్టుకుంటాను, మరి పెట్టుకుంటలే అంటే గిన్నె బకెట్లో పెడతాను అలా ఇంట్లో పెడితే ఏమవుతుంది? అది అప్పుడప్పుడు వేసుకోవాలి, అలా పెడితేనే అది కనబడతాయా? ఇది ఒకటి, అవన్నీ తీసుకో. ఇది ఒకటి వేరే వాళ్ళ గిఫ్ట్ ఇద్దాం. ఇది ఒక్కటి గిఫ్ట్ ఇస్తా వేరే. అరే ఇది ఒకరు కావాలన్నారు. అరే వాళ్ళు మొన్న నాకు గిఫ్ట్ ఇచ్చిండ్లే, నేను వాళ్ళకి ఇయ్యద్దా తిరిగి?
నిజమేనయ్యా పుల్లారావు.
వేరే వాళ్ళు నాకు గిఫ్ట్ ఇచ్చిండ్రు, నేను వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి నేను తీసుకున్నప్పుడు నేను మళ్ళీ వాళ్ళకు ఒకటి ఇయ్యాలా లేదా? అగో ఇదేం కథరు నాయన, ఒక్కటి ఇయ్యరాదు. గవన్నీ ఉన్నాయి కదా, అయితే ఒకటి ఇవన్నీ కాదా? ఇవన్నీ ఉంచుకో, అదొకటి. ఇదెందుకు?
ఆవిడ కరెక్ట్ గానే చెప్పింది.
అది ఏమద్దు, అది అది అద్దు, అది అద్దు, అది అద్దు. ఇది అట్టి ప్లాస్టిక్ పూసలు, ఇది అట్టిదే, అదే నువ్వు ఉంచుకో. ఇది అది మంచుకుంటే నీకు, అది అది మంచుకుంటే ఇవి మంచుకుంటే నీకు తెలుస్తలేదు. ఇగో అయ్యో ముట్టు ముట్టుకోవద్దానే. ఇవి నీకు మంచుకుంటే నీకు తెలుస్తలేదు. ఇగో ఒకసారి ఒక నీకు తె నీ చూసేటోళ్ళకు తెలుస్తుందా, నువ్వు వేసుకున్న తెలుస్తుందా? ఇది వేసుకొని చూడు ఒకసారి ఎంత మంచుకుంటుందో. ఇది మంచిగా ఉంటుంది. ఇది చీప్ చీప్ క్యారెక్టర్. అరే చీప్ వాళ్ళు వేసుకుంటారు ఇదే, ఆ చీప్ చీప్ వాళ్ళు వేసుకుంటారే అది.
దిమాకంతా గాని మీదనే ఉందిరా. పడతా చూడు రస్సాలే గాని.
ఇదాన్ని మరి ఇదాన్ని ఇదాన్ని మంచుకుందే ఇవన్నీ.
వేరే వాళ్ళ గల్ల నీకు తీసి కానీ వెనక వేరే వాళ్ళకి ఇస్తా వస్తుందా? నీ దగ్గర పెట్టుకున్నది నీదేనే అది. కాకుంటే డిఎన్ఏ టెస్ట్ చేయించుకో, డిఎన్ఏ టెస్ట్ చేయించుకోపో, అది నీదేనా? అది మొన్న వాళ్ళు నువ్వు అనుకున్నప్పుడు వేరే వాళ్ళకి ఇచ్చిన.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఇదంతా ఇదంతా బంగారం అయితే ఎన్ని తులాలు కావాలి? మంచిగానే ఉన్నాయి అన్నీ. మీకు ఇవన్నీ ఉంటాయి కానీ మాకు ఒక్కటన్ను ఉంటుందా అని? ఒక్కటన్ను ఉండదు. ఇది వేసుకో, ఇది మంచుకుంటుంది. అదే ఇది వేసుకోవే. అన్నీ అలా పెట్టు, అలా పెట్టు, అలా పెట్టు, అలా
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఏంటిదే? పట్టుకో, అలా పెట్టుకోపరా, అలా పెట్టుకోపరా, అలా పెట్టుకో. అది తీసి ముంగడ వేసుకొని ఏం చేస్తాను అంత వేస్ట్. ఏ అన్నీ ఉన్నాయి పో. ఏంటిది? ఏ ఏమైంది? అన్నీ అలా పెట్టుకుంటే కాదా ఇంకేంది? పట్టుకపో, అలా పెట్టుకోపో, బీరో పెట్టుకో. అరే ఉన్నాయి అన్నీ, అన్నీ ఉన్నాయి, ఎట్టిపోతాయి ఇటు తిన్నే ఏది సేమ్ అందులోనే ఉంటాయి, ఇందులో ఉంటాయి చూడు. అలా పెట్టు, ఇక పట్టుకపోరా, అలా పెట్టుకున్నావు. ఇక గన్నిట్లలో నువ్వు ఎక్కడ గుర్తుపడతాను? ఏంటిది?
ఇది కాదా? ఇదేనే. ఇంకేంది? ఇది ఒక్కటి ఉండనే ఉండే. ఇది ఇంకేందే? మూడు ఉండనే ఉండే. ఇంకొకటి ఎక్కడిది? ఏ అన్నీ ఉన్నాయి ఇవేనా? మనం అన్ని చూసినా ఏదో అన్న అన్న అలా ఉండనే ఉండే. ఏంటిదే ఇవి కాదానే? తెల్లే అన్నిగో ఇదోటి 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 ఇది కాదా? నాలుగు ఎక్కడిది? మూడే ఉండే. నాలుగు ఇది ఒకటి ఇదోటి కాదా? అరే ఇది కాదా? అరే దీంతో నాలుగు ఇది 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 కాదా? తెల్లది ఇదిగో ఇదేంద్రో కథ. ఇవి కాదా అనే? అల్లనే ఉన్నాయి చూడు, అడబెట్టు పక్క పెట్టు. ఈ కవర్లలో అనే ఇప్పుడు చూస్తానే. ఏం చూస్తాను? ఏమున్నది? నా దగ్గరే ఉన్నది. అరే నా దగ్గరే ఉన్నదే, నేనేం తీసుకుంటాను? నా నేను మెడకేసుకున్నదా నానే? ఏలే నా దగ్గర ఎక్కడ లేదులే. కాదే ఇలా కింద పడచ్చు చూడు, కింద చూడు, కింద చూడే, కింద పడచ్చు. ఈ బొక్కలకి వాడికి అయినా ఏంటి అన్ని ఉన్నాయి కాదే? అన్ని ఉన్నాయి ఇలా. ఒక్కటెక్కడిది? అన్ని అలానే ఉండే, అన్ని ఉన్నాయి అలానే. నేనేం చేసుకుంటే దాన్ని మెడకేసుకున్నా, ఇది మెడకేసుకుంటారా? నాకేం పని అది వాటితో? అలా పెట్టుకున్నాడు, అలా పెట్టుకో, తీసుకోపోవా? ఇలా ఇల్లు ఉన్న చూడు, ఉన్నదా చూడు, అన్నీ ఉన్నాయి అలానే. పోతే దొరకదా? అది ఎప్పుడు పెట్టావాడా? ఇది కాడని పెట్టావే? అయ్యా నీ లే, ఇది ఎప్పుడు పెట్టావాడా దాని కింద? ఏ నేనెందుకు పెడతా? నేను పెట్టా, నాకేం పని? నువ్వు ఎప్పుడో పెట్టచ్చు దాని కింద, నాకేమెరకనే? ఏదైనా ఫంక్షన్ పోయొచ్చినప్పుడు పెట్టచ్చు దాని కింద. కాదు కానీ గదా గదాని కింద పెడతావా ఇది? ఇప్పుడు ఆగు, ఇది దాని కింద ఎందుకు పెట్టినావు? ఎప్పుడైనా పోయేస్తే ఫంక్షన్ పోయేస్తే తీసుకొని మళ్ళీ దాచుకోవాలి. ఏడ పడితే ఆడ పెడతావా? ఎక్కడ పడితే ఆడ ఎందుకు పెట్టావు? అట్లా పుణ్యానికి వస్తాయి అనుకుంటా ఇవి.
నువ్వే ఎప్పుడో ఫంక్షన్ పోయి దాని కింద పెట్టావు. నాలుగంటే నువ్వు మర్చిపోయినావు అప్పుడు, నువ్వు నాలుగు అనుకున్నావు కానీ ఇప్పుడు ఉన్నాయే కవి. ఇదే అది ఎప్పుడో పెట్టి దాని కింద పెట్టి ఇప్పుడు అట్లా ఏడబడితే ఆడ పెడితే పోతాయి. ఆడ అది నేనేం తీస్తానా? కథ మంచుకున్నది కాదు. ఏడబడితే ఆడ పెడతావా? ఏడబడితే ఆడ ఎందుకు పెడతావా? అవి అది ఇది పైసలకు వచ్చినాయా? అవి పుణ్యానికి వచ్చినాయా? సత్తర వంద తిరుగుతుంది. నీ ఏడ అరే నీకు కొంచెం అయినా సోయలేదా? ఇది తెచ్చుకున్నప్పుడు వేసుకొని పోయినప్పుడు ఏడబడితే ఆడ పెడతావా? మొత్తం వాళ్ళు ఉన్నాక ఇది ఒకటి పక్కకి ఎందుకు పెట్టావు? ఎందుకు పక్క పెట్టినావు? అది అలానే ఉండాలా కానీ అది పక్కకి ఎందుకు పెట్టావు? అది పక్కకి ఎందుకు పెట్టావు? అది ఏంటిది? ఇది ముత్యాల దండి, ఇది ఒరిజినల్ ముత్యాలు. ఇవి ఏంటిది అనుకుంటావు? ఇది పరాసుకో అనుకుంటున్నా పిల్లల పరాసుకో. ఇది కొంచెం ఎంత పైసలు పెడితే ఎరికేనా నీకు? ఇది ఒరిజినల్ ముత్యాలు. ఇది ఇది ఏడబడతాడో పెడతాను సత్తరో తిరగాలి. మళ్ళీ ఎన్నో పెట్టి నువ్వే పెట్టి మళ్ళా కోట. నీకు బుద్ధి ఉన్నదా అలా కొంచెం అన్నా? ఇది పైసలకు వస్తుంది. ఇది ఏడ పడితే ఆడ పెడతారా? ఎక్కడ పడితే అక్కడనే మర్చిపోవుడు, పెట్టుడు, మర్చిపోవుడు. ఫంక్షన్కి పోయినప్పుడు వేసుకున్నప్పుడు మెడలు వేసుకున్నప్పుడు మళ్ళీ తెచ్చుకొని మళ్ళీ దాచుకోవాలి. బెడ్ కింద పెడితే ఎట్లా? మరి ఎవరు పెట్టింది దాని కింద? మరి ఆడికి ఎట్లా పోతుంది అది? అలా దాచుకోపో. నాకెందుకు ఇది? నేను అలా వేసుకునేదానే. ఇట్లా ఇట్లా ఏ ఎప్పటికి కొడతాను నన్నే? ఇక కొడతా అంటే పడతా అంటే నన్నే కొడతావు ఎప్పటికి. నువ్వు దాని దాని కింద ఎందుకు పెట్టావు ఇది? ఏడ పడితే అన్ని ఒక్క దిక్కున్నప్పుడు ఇది ఒక్కటి ఎందుకు పక్కకు వచ్చింది?
షాక్ అయ్యావా?
<laughs>